హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే గార్డెన్ చూపిస్తానన్నాను కదా, పైకి వచ్చానమాట. ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఆ పక్కే ఇలాగ ఒక కొంత ప్లేస్లో మాత్రమే మొక్కలు పెట్టుకోవాలి అని అనుకున్నాము. ఎందుకంటే టూ మచ్ ప్లాంట్స్ పెట్టుకున్నా కూడా ఫస్ట్ మనం మెయింటైన్ చేయగలగాలి, ఆ ఓపిక ఉండాలి, ఆ డైలీ వాటిని వెళ్ళి చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా, పనులు చాలా ఉంటాయండి మొక్కలు పెట్టుకుంటే. అందుకనేసి మాకు ఎంతవరకు చేయగలమో అంతవరకు మాత్రమే మొక్కలు అనేవి పెట్టుకున్నాం అనమాట. లిమిటెడ్గా పెట్టుకున్నాము. ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదండి, ఇది రోజ్మెరీ ప్లాంట్. నేను నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. అప్పుడు కొంచెం చిన్న మొక్కే అండి, కొంచెం చిన్నగానే ఉన్నింది. ఇప్పుడైతే బాగా పెరిగింది, చాలా హెల్తీగా పెరుగుతూ ఉందన్నమాట. నాకైతే హ్యాపీగా అనిపించింది. ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నానండి నేను అక్కడ. నాకైతే నిజంగా ఎగ్జైటింగ్గానే ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా కంపల్సరీ నర్సరీ మేళాకు వెళ్ళి ఇంకా మంచి మొక్కలు తెచ్చుకుందాం అనుకున్నాను. ఈసారి ఫస్ట్ టైం కదండి, కొన్ని కొన్ని ఐడియా అయితే లేవు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా తెచ్చుకుంటాను. అక్కడ మొక్కలు చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మల్లె మొక్కలు ఎందుకో కొంచెం డల్ అయిపోయాయండి. నేను ప్రూనింగ్ చేశాను, చిగుర్లన్నీ కూడా ఏవో పురుగులు తినేస్తున్నట్టు అనిపిస్తుంది. చూడాలండి, రేపు వెళ్ళి పైన మొక్కలన్నిటికీ ఏదైనా వేప నూనె ఉంటుంది కదా, నీమ్ ఆయిల్, అది స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను. డైలీ ఇలాగే అయిపోతుందండి నిజంగా. ఏదో ఒక పనితో స్కిప్ చేసేస్తూ ఉంటాను. పైకి వెళ్ళి మొక్కల్ని ఏదైనా చూద్దాము అలా అనుకుంటాను, కానీ మొన్న వెళ్ళాను, వెళ్ళి మొత్తం కలుపు మొక్కలన్నీ మ్యాక్సిమం తీసేసాను అనమాట. అప్పుడప్పుడు అలా వెళ్ళి చేస్తూ ఉంటాను, కానీ డైలీ వెళ్ళట్లేదండి. మా వారే మొక్కలకి నీళ్లు పోస్తూ ఉన్నారు. ఇదైతే దొండ అన్నమా దొండ మొక్క అనమాట. యాక్చువల్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఒకరు ఆంటీ తెచ్చారనమాట. ఆంటీ తెచ్చి ఆంటీనే వేశారు, చాలా బాగా వస్తూ ఉంది. ఆ తర్వాత మరువం కూడా నేను అంటు పెట్టాను వేరే కుండీలో. జస్ట్ ఒక మన్ ముదురుగా ఉన్న కొమ్మని తుంచేసి జస్ట్ అలా గుచ్చేసి పెట్టానండి. అది కూడా బాగా వస్తూ ఉంది. తర్వాత చుక్కకూర అయితే సరిగా రాలేదు, ఇంకా విత్తనాలు వదిలేశాను. ఇంకొకటి కాకరకాయ వేస్తే ఇలా మొక్క బాగా పెరుగుతూ ఉందన్నమాట. ఏవైనా పాదులు ఉంటే వాటిని బాగా అల్లిస్తే గనక ఇంకా ఫాస్ట్ గ్రోత్ ఉంటుందండి. అదైతే నేను అబ్జర్వ్ చేశాను. అలాగే వదిలేసాము అనుకుంటే మొక్క పాడైపోతుంది. ఈ కాకరకాయ ఒకటి వచ్చింది, ఆ ఒక్క దాన్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా బయట మార్కెట్లో ఏమైనా తెచ్చుకుంటే దాంట్లో కలిపి చేసేసుకోవడమే. నల్లేరు మొక్క కూడా ఉందండి నా దగ్గర. నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నల్లేరు మొక్కతో ఆహ్, వాటితో చట్నీ చేస్తాను, చూపిస్తాను. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నది మల్బరీ మొక్క అనమాట. ఇది నేను ఆహ్, కొంపల్లి నర్సరీలో తెచ్చుకున్నానండి. అక్కడ ఆహ్, గ్రోమోర్ ఫుడ్ నర్సరీ అని చాలా ఫేమస్ అనమాట. అన్ని మొక్కలు చాలా తక్కువ ప్రైస్‌కి దొరుకుతాయండి. మొక్కలు కూడా చాలా మంచి హెల్తీగా పెరుగుతాయన్నమాట. మనం ఈవెన్ తెచ్చుకొని పెట్టుకున్నా కూడా. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళాను. అది కూడా వీడియో కంప్లీట్‌గా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడలేదంటే ఒకసారి చెక్ చేయండి. కొంపల్లిలో ఉంటుంది. నేను తెచ్చుకున్నాననమాట. ఈ మొక్క కొంచెం చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకున్నాను. బాగా పెద్దగా అయిపోయిందండి. ఇంకా, ఇంకా పైకి వెళ్ళిపోతూ ఉంది. అందమనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్రూట్స్ అనేవి బాగా వస్తూ ఉన్నాయి. ఇదైతే నర్సరీ మేళాలో చిన్న ఫ్లవర్ మొక్క తెచ్చుకున్నాను. ఈ గులాబీ మొక్కలన్నీ కూడా ఇప్పుడు బాగా పెరుగుతూ ఉన్నాయండి. మెయిన్ మనము ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు ఆ పొట్టు అదంతా కూడా గులాబీలకి వేస్తే ఏంటంటే ఆహ్, కాల్షియం అందుతుందనమాట. బాగా పువ్వులు అనేవి బాగా వస్తాయి. ఇదైతే లైట్ పింకిష్ షేడ్‌లో ఉంటుందండి. మీకు ఎగ్జాక్ట్ కలర్ కనిపించట్లేదు కానీ ఈ గులాబీ నేను కూకట్పల్లి నర్సరీలో తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా బాగా వస్తుందన్నమాట. పువ్వులు అయితే రోజుకొకటి రెండు అలా వస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మొక్కలన్నీ కూడా యాక్టివ్‌గా ఎండాకాలమైనా కూడా బాగా పెరుగుతూ ఉన్నాయండి. ఒకటి రెండు అలా డల్ అయిపోయాయి కానీ ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. ఇదైతే ఆహ్, చెర్రీ టొమాటో అప్పుడు విత్తనాలు వేశాను కదా, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి. వాటిని సపరేట్ చేయాలి. ఈ బంతిపూల మొక్క కూడా నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. టెన్ రూపీస్కి ఒకటి అనుకుంటా. ఏమంటే సింగిల్ రెక్క అండి. బాగా ఆహ్, బంతిపూలు ముద్దగా ఉంటాయి కదా, అవైతే ఇంకా బాగుండేది. ఇదైతే నా దగ్గర ఎప్పుడో ఉందిలేండి గులాబీ. ఆహ్, పొడుగ్గా పెరుగుతుంది. ఒకే ఒక ఒక్క మొగ్గ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కరివేపాకు ఇవన్నీ కూడా ప్రూనింగ్ చేశాను. అంటే హ్మ్, వంటకు వాడుకుంటూ ఉన్నాను. ఆహ్, తొందరగా చిగుర్లు వస్తూ ఉన్నాయన్నమాట అవన్నీ కూడా. మల్లె మొక్క చెప్పాను కదా, కొంచెం డల్ అయిపోయాయి అన్ని మల్లె మొక్కలు. రెండు మూడు ఉన్నాయి గుండు మల్లె మొక్కలు. అవన్నీ కూడా ఏ రీజనో తెలియదు కానీ డల్ అయిపోయాయండి. చూడాలి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క పక్కన ఆంటీ ఇచ్చారనమాట. తను చిన్న విత్తనాలు వేసి మొక్కలుగా చేసి ఇచ్చారు. అది కూడా కొంచెం బాగానే తయారైంది. ఇదైతే ఆహ్, తీగ గులాబీ అండి. రెడ్ కలర్ చాలా చిన్న సైజులో వస్తాయి ఫ్లవర్స్. చాలా బాగుంటాయి చూడ్డానికి. ఈసారి టొమాటో మొక్కలు కూడా జస్ట్ వాటర్ కూరగాయలు కడిగిన నీళ్లు వాటిలో కలిపేసి వేస్తూ ఉన్నాను. అవి కూడా మంచి సైజులో వచ్చాయి. ఆ తర్వాత ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ రాగి దోశలండి. అంటే ఇంకా మిల్లెట్స్ అన్నీ కలిపి ఆహ్, మిల్లెట్ దోశ అనుకోండి అంతే. ఈసారి అయితే పొట్టు మినపప్పు వేశాను. దోశలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పొట్టు మినపప్పు వేసినప్పుడు ఏంటంటే కొంచెం గ్రైండింగ్ టైం అనేది పెంచుకున్నాను అనమాట. గ్రైండర్లో ఇంకొక five to ten minutes add చేశాను. మామూలుగా అయితే ఫార్టీ మినిట్స్ వేస్తాను కదా, ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ వేసాను అనమాట. ఇలాగ మేము ఆనియన్ చట్నీ చేసుకుంటాము. ఈ దోశలు చాలా ఇష్టం అండి. మా వైపు అయితే ఫేమస్ అనమాట. కారం దోశలు అంటాము. ఇలాగ దోశ వేసి ఆనియన్ చట్నీ వేసి పప్పుల పొడి నెయ్యి చల్లుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అమృతంలాగా అనిపిస్తుందండి. అలా నోట్లో మెల్ట్ అయిపోతూ ఉంటాయి దోశలు అయితే. ఎస్పెషల్లీ రాగులు వేస్తే దోశ పిండిలో ఆహ్, దోస బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు చాలా బాగొస్తాయి దోసలు. చాలా సాఫ్ట్ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన తర్వాత పైన కొన్ని flowers తెచ్చాను. అవి వాటర్‌లో ఇలా వేసి పెట్టాననమాట. చాలా రోజులు ఫ్రెష్‌గా ఉంటున్నాయండి. రెండు, మూడు రోజులైనా కూడా ఫ్రెష్‌గా ఉంటున్నాయి. ఇంకా యెస్టర్‌డే నిన్న నాన్న నిన్న పెట్టాననమాట. ఇలా వేరుశనక్కాయలు ఉడకపెట్టాను. ఇంకెవరు తినలేదు. కొంచెంగా తిన్నారనమాట మా బాబు, మా వారు కూడా. నేను కూడా లైట్‌గానే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అలాగా మా వారు నేను తిందామని ఇలాగ మళ్ళీ ఆహ్, కొంచెం వేడి చేసి పెట్టాననమాట. లెవెన్ ఓ క్లాక్‌కి ఆహ్, ఈ దోసలు తింటే ఏంటంటే కొంచెం తొందరగానే ఆకలేస్తుందండి. అందుకనేసి ఇలాగా లెవెన్ ఓ క్లాక్‌కి చిన్న స్నాక్ లాగా తీసుకున్నాము. ఆ తర్వాత పైకి వెళ్ళాననమాట. ఆహ్, బాగా వేడిగా ఉందండి యాక్చువల్‌గా. ఆహ్, చాలా వేడి పెరిగిపోయింది hyderabadలో కూడా. సో, ఈ నిమ్మ చెట్టుకి ఒక నిమ్మకాయ కొంచెం పెరిగింది. ఇంకా అది కలర్ చేంజ్ అవుతూ ఉంది. సో, అది కోసుకొనొచ్చాను. పిందెలన్నీ చూసారా? చాలా వస్తూ ఉన్నాయి కానీ మళ్ళీ పెరుగుతాయో లేదో నాకైతే తెలీదు కానీ, ఆ ఫ్లవరింగ్ వచ్చి చిన్న చిన్న పిందెల్లాగా అవుతూ ఉన్నాయి. పైకి ఎందుకు వెళ్ళానంటే యాక్చువల్‌గా లెవెన్ ఓ క్లాక్ అలా టైంలో చాలా వేడిగా ఉందండి. నేనైతే రాగులు స్ప్రౌటింగ్ చేసి ఇలాగా ఎండకు పెడుతూ ఉన్నాను. దానిపైన ఒక చున్నీ కూడా వేశానండి. లేకపోతే పావురాలు మొత్తం స్మాష్ చేసేస్తాయన్నమాట అన్నీ కూడా. ఆ ఎండకి వెళ్ళినప్పుడు ఆ వేడికి ఇంకా తట్టుకోలేకపోయానన్నమాట. నన్నారి జ్యూస్ చేసుకుందామని ఇంట్లో నిమ్మకాయలు లేవు. సో, పైన కోసుకొనొచ్చాను. ఆ ఫీలింగ్ అయితే ఆహ్, ఎక్స్‌ప్రెస్ చేయలేను. ఎంత హ్యాపీగా అనిపించిందంటే మన ఇంట్లో నిమ్మకాయ రావడం ఏంటి? ఆ నిమ్మకాయ లాగా హ్యాపీగా కోసుకొనొచ్చానండి. నిజంగా నాకైతే ఆహ్, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మొక్క యాక్చువల్‌గా నేను వేసి ఫోర్ ఇయర్స్ పైన అవుతుంది. ఇప్పుడు వచ్చిందనమాట. ఫస్ట్ నిమ్మకాయ ఇప్పుడే తీసుకున్నానండి. అందుకని అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఆహ్, గార్డెనింగ్ చేసేటప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది మనము మాటల్లో ఎక్స్‌ప్రెస్ చేయలేం. అది ఫీల్ అయినప్పుడే తెలుస్తుందండి. నిజంగా చాలా మంచి ఆహ్, ఫీలింగ్ అనమాట. గార్డెనింగ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను అందుకే చెప్తూ ఉంటాను. ఆహ్, రెగ్యులర్ వీడియోస్‌లో కూడాను. ఆహ్, చిన్న బాల్కనీ ఉన్నా కూడా కొన్ని మొక్కలతో అయినా ఆకుకూరలు అలా వేసుకొని స్టార్ట్ చేయండి. మంచి అసలు రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది. నేను అదే మెయిన్ చెప్పాలనుకుంది. మనము ఎన్నో విషయాలు ఆలోచిస్తూ స్ట్రెస్‌లో ఉంటాం కదా! ఆ స్ట్రెస్ అంతా పోతుంది. కాసేపు మనము ఇంకొక మెడిటేషన్ లాగా అనుకోండి. మొక్కల మధ్యలో ఉంటే ఇంకా ఏ ఆలోచన మైండ్‌లోకి రాదనమాట. ఆ మొక్కలు సరిగా ఉన్నాయా? ఏవైనా ఎండుటాకులున్నాయా? వాటికి ఏమైనా పురుగుందా? ఫ్లవరింగ్ వచ్చిందా? ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ మనము ఒక మెడిటేషన్ లాగా అయిపోతుంది. చాలా రిఫ్రెషింగ్ అండి నిజంగా. నేను ఎప్పుడైనా మైండ్ బాలేదు అనుకుంటే మొక్కల మధ్యలో కాసేపు ఇంటెన్షనల్‌గా వెళ్ళి స్పెండ్ చేస్తానన్నమాట. అందుకనే చెప్తూ ఉన్నాను. నా ఎక్స్‌పీరియన్స్ మీతో ఇలా షేర్ చేసుకుంటూ ఉన్నాను. పైకి వెళ్ళాను కదా! ఆ ఎండ ఇంకా బేర్ చేయలేకపోయానండి. నిజంగా ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేకపోయాను. అందుకనేసి ఇంకా నిమ్మకాయ కోసుకొనొచ్చాను. కోసుకొనొచ్చి ఇలా నన్నారే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఆ రాగులు ఆరేసేసరికి ఆ వేడి తట్టుకోలేకపోయాము. ఇంకా నన్నారే వెంటనే తాగుదాము, కొంచెం రిఫ్రెషింగ్‌గా ఉంటుంది, చల్లగా ఉంటుంది కదా అని ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు జ్యూస్ చేయాలంటే ఫ్రూట్ జ్యూస్ కష్టం కదా! ఇంకా ఇలాగా లెమన్ తెచ్చేసి నన్నారి జ్యూస్ చేసుకొని తాగాము ఇద్దరం, మా వారు నేను కూడా. మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు నాకు నిజంగా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంట్లో ఒక మనిషి లేకపోతే ఆహ్, ఒక్కరే ఉన్నామంటే ఎంత లోన్‌లీగా అనిపిస్తుందో కదా! ఎన్ని పనులున్నా కూడా ఆహ్, ఆ ఫీలింగ్ వేరు. మా వారుంటే కాస్త ఇలాగ ఏదైనా స్నాక్ కలిసి తినడము, కాస్త టీ చేయడము, ఇలాగ షర్బత్ ఏదైనా జ్యూస్ చేయడము, ఇలా చేసిస్తూ ఉంటా. ఆయనైతే వర్క్‌లో ఉంటారు. బట్ నాకైతే ఆహ్, హ్యాపీగా అనిపిస్తుంది. కాసేపు ఒక రెండు నిమిషాలు ఆయనతో కూర్చొని అలా టైం స్పెండ్ చేసినా కూడా చాలా రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది. బట్ కుదిరినప్పుడు మనం ఆహ్, క్వాలిటీ ఆఫ్ టైమ్ స్పెండ్ చేయగలం కానీ ఇంకా ఎవ్రీడే అనేది కుదరదు కదండీ! ఆహ్, ఇంకా తప్పదనమాట. ఇప్పుడైతే మధ్యాహ్నం ఇంకా మా వారున్నారు కదా ఇంట్లో, ఏం లేవనమాట. జస్ట్ పప్పు ఒకటే ఉంది. సో, అందుకనేసి ఇంక అప్పటికప్పుడు మా వారేదో హాట్‌గా తినాలని ఉంది అంటే ఇంకా అరటికాయ బజ్జీలు వేస్తూ ఉన్నానండి. యూజువల్‌గా మా బాబు కోసం ఏదైనా ప్రిపేర్ చేస్తే అవే మేము తింటూ ఉంటాము. ఇంకా మా వారు ఎప్పుడో ఒకసారి అడుగుతారనమాట. ఇంకా అడిగినప్పుడు నేను తప్పకుండా ఏదో ఒకటి కాదనకుండా చేసేస్తాను. అదొక సాటిస్ఫాక్షన్ అండి, అంతే. ఇప్పుడైతే ఆహ్, అరటికాయతో బజ్జీ చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా వచ్చాయండి. అందుకని మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అరటికాయలు స్లైసెస్‌గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్‌లో కొంచెం శనగపిండి వేసుకున్నానండి. తర్వాత బియ్యం పిండి కంపల్సరీ వేసుకోవాలి. ఒక స్పూన్ అయినా వేసుకోవాలి. ఆ తర్వాత వాము ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. కొంచెం సోడా పొడి వేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా అరటికాయ చిప్స్ కదా, అరటికాయ బజ్జీలు కదా, వాటికి ఆహ్, కొంచెం గట్టి గట్టిగా రాకుండా ఆహ్, మంచి టెక్స్చర్‌తో రావాలి అంటే కొంచెం సోడా పొడి వేసుకుంటేనే బావుంటుంది. అందుకని వేశాను. ఆ తర్వాత అరటికాయ బజ్జీలు మామూలుగా చప్పగా ఉంటాయి కదా! అంత టేస్టీగా అనిపివు. సో, అందుకోసం ఇలాగ పచ్చిమిర్చి దంచుతూ ఉన్నానండి. ఆ కొంచెం పచ్చిమిర్చిని ఏ మిక్సీలోనూ గ్రైండ్ అవ్వవు కదా! అందుకనేసి ఇది కొంచెం దంచేసి వేస్తే కొంచెం అక్కడక్కడ స్పైసీగా తగులుతూ చాలా బావుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఆహ్, ఇదొక మంచి ఆహ్, టిప్ అని చెప్పొచ్చు. అరటికాయ బజ్జీలు యూజువల్‌గా చప్పగా ఉంటాయి. నార్మల్‌గా అయితే రెడ్ చిల్లీ పౌడర్ వేస్తూ ఉంటారు. కానీ దాని బదులు ఇలా యాడ్ చేయండి, ఇంకా బావుంటుంది. నేనైతే ఇవాళ రెండు యాడ్ చేశాను. ఆహ్, పచ్చిమిర్చీలు ఇలా దంచి వేశాను. తర్వాత ఇవి కారం ఉంటాయో లేదో అనేసి కారం పొడి కూడా యాడ్ చేశానండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. వాము కూడా అంతే, కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట అరటికాయ బజ్జీ చేసేటప్పుడు. చాలా చాలా టేస్టీగా ఉండిందండి. ఆహ్, మంచిగా లంచ్ అయితే ఎంజాయ్ చేశామని చెప్పాలి. ఎప్పుడైనా సడెన్‌గా అంటే ముందు ప్లాన్ చేయకుండా అప్పటికప్పుడు ఏదైనా రెసిపీ చేసుకుంటే నిజంగా అవి సూపర్‌గా కుదురుతాయి. ఆహ్, అంటే ముందు నుంచి ఆ థాట్ ఉండదు కదా మైండ్‌లో. ఆ ఆలోచన ఉండకపోవడం వల్ల పెద్దగా వర్క్ చేసినట్టు అనిపించదు. నిజంగా నాకైతే అలా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి ఈ పని చేయాలి, మధ్యాహ్నం ఇది చేయాలి, ఇది చేయాలి అనుకుంటూ ఉన్నప్పుడు ఇంకొంచెం మనం వర్క్ ఎక్కువ చేస్తున్నామేమో అన్న ఫీలింగ్ మనకి ఉ- ఉండిపోతుందనమాట. అప్పటికప్పుడు చేసేసామనుకోండి ఆహ్, చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది పని. శ్రమ కూడా ఎక్కువ అనిపించదు. నాకైతే ఆహ్, అలాగే అనిపిస్తూ ఉంటుంది. నేను యూజువల్‌గా ఎక్కువగా రెసిపీస్ అనేవి కూడా చూపిస్తూ ఉంటాను కదా! అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి చేసేస్తూ ఉంటానండి. అప్పటి వరకు ఓపిక లేని దానిలాగా కూర్చొని ఉంటాను. ఇంకా మా బాబు ఏదైనా అమ్మ ఆకలేస్తుంది ఏదైనా ఇంట్రెస్టింగ్‌గా చేయవా అన్నా, మా వారన్నా కూడా అప్పటికప్పుడు డిసైడ్ చేసి చేసేస్తాననమాట. ఇప్పుడైతే అరటికాయలు ఇలా వెడల్పుగా ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత ఇలా షేప్ వచ్చేలా కట్ చేసుకుంటే మనకి ఆహ్, చూడ్డానికి బావుంటాయి. ఆహ్, తినడానికి కూడా బావుంటాయండి సర్కిల్ లాగా కాకుండా. కొన్ని క్యాప్సికమ్ బజ్జీలు కూడా వేద్దాము అని క్యాప్సికమ్ కట్ చేశానన్నమాట. మేము ఫస్ట్‌లో మ్యారేజ్ అయినప్పుడు ఆహ్, కులు మనాలి అటు వెళ్ళామండి. అక్కడ ఫస్ట్ టైం బజ్జీలు హోటల్‌లో ఆర్డర్ చేస్తే వాళ్ళైతే ఇలాగా క్యాప్సికమ్ పనీర్‌తో అలా రకరకాల వెజిటబుల్స్‌తో బజ్జీలు చేశారనమాట. మష్రూమ్‌తో అలా చేశారు. ఫస్ట్ టైం నేను ఆహ్, బజ్జీలు ఇలా కూడా చేస్తారా అనేది ఫస్ట్ టైం అప్పుడు తెలుసుకున్నాను. అప్పటి నుంచి కూడా నేను క్యాప్సికమ్ బజ్జీలు చేయడం స్టార్ట్ చేశాననమాట. అంతకుముందు అస్సలు తెలీదండి. మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ తెలుసు కానీ ఇంకే బజ్జీలు తెలీవు. ఇలాగా హ్మ్, బ్యాటర్ అంతా కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలనమాట. అంటే మనం ఒక ఆహ్, బనానా పీస్ ఉంది కదా! అది ఇలా వేయగానే టూ సైడ్స్ కోట్ అవ్వాలనమాట. అలాగా అయ్యేలాగా చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఓపిక ఉంది అంటే బజ్జీలు వేసిన తర్వాత కొంచెం అలాగా ఘాటు పెట్టేసి బజ్జీలకి అందులో ఆనియన్స్ వేసుకొని ఆహ్, లెమన్ స్క్వీజ్ చేసుకొని తిన్నా ఇంకా బావుంటాయి. బట్ నేను లంచ్‌కి కదా ప్రిపేర్ చేశాను. ఇంక అంత ఏం చేయలేదులెండి. జస్ట్ బజ్జీల వరకు మాత్రమే వేశాను. లైట్‌గా లెమన్ స్క్వీజ్ చేసుకున్నాం పైన. చాలా ఇయర్స్ అయిపోయిందండి. నేను అరటికాయ బజ్జీలు చేసి నాకు గుర్తులేదు. నేను పొటాటోతో కూడా బజ్జీలు చేస్తాను కానీ, అరటికాయతో ఎప్పుడు చేయలేదు. సేమ్ ఇదే ప్రాసెస్‌లో అరటికాయకి బదులు పొటాటోస్ కూడా వేసి చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. చాలా బావుంటాయి. నాకెన్ని పిజ్జాలున్నా, బ్రెడ్, బర్గర్ ఇవన్నీ ఉన్ ముందు పెట్టారనుకోండి నాకు బజ్జీలే ఇష్టమనమాట. ఆ ఫ్లేవరు ఆహ్, ఇది ఎప్పుడు బోర్ కొట్టదు కదా! నిజంగా. మీకెవరికైనా అలా అనిపిస్తుందా? తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. ఫేవరెట్, ఫేవరెట్ అంటే మిర్చి బజ్జీనే. ఆహ్, మా వైపు యాక్చువల్‌గా ఆహ్, అనంతపూర్ అటువైపు రాయలసీమ వైపు బజ్జీలు, ఉగ్గాని చేస్తారండి. ఆ కాంబినేషను చాలా ఆహ్, స్పెషల్ అనమాట. బ్రేక్‌ఫాస్ట్‌కైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్ అయినా కూడా ఉగ్గాని, బజ్జీలు చేస్తారు. చాలా మంది ఇష్టపడి తింటూ ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు చేస్తానండి. మన వీడియోస్‌లో కూడా ఒకసారి పోస్ట్ చేశాను. ఎవరైనా చెక్ చేయండి. ఆహ్, హెల్ప్ అవుతుందనుకుంటే.
ఇలాగా ఇంకా బజ్జీలు ప్రిపేర్ చేశాను. ఈ కడాయి కూడా స్టెయిన్లెస్ స్టీల్దండి. నేను ఈ లింక్ కూడా ప్రీవియస్ వీడియోస్లో ప్రొవైడ్ చేశాను. ఈ వీడియోలో కూడా లింక్ ఇస్తానండి. అమెజాన్లో తీసుకున్నాను. సిక్స్ ఫిఫ్టీ అరౌండ్ పడ్డది. చాలా చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. నేను అల్యూమినియం కడాయిలు తీసేసానని చెప్పాను కదా, దాని ప్లేస్లో ఇది మీడియం సైజ్ తీసుకున్నానండి. మీడియం కూడా కాదు, ఇది స్మాల్ సైజ్ తీసుకున్నాను. మీడియంది నెక్స్ట్ ఆర్డర్ చేస్తానండి ఖచ్చితంగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మా సిస్టర్కి కూడా చెప్పాను, తను కూడా ఆర్డర్ చేసి తీసుకున్నారు. ఇలా డీప్ ఫ్రై చేయడానికి వెడల్పుగా ఉంది. అలాగే సర్వింగ్ బౌల్ లాగా యూస్ చేయొచ్చు. అందులో మనము బెండకాయ వేపుడు చేసినా కూడా అడుగు అంటట్లేదండి. అలాగే పొటాటో ఫ్రై చేశాను, చాలా కర్రీస్ చేశాను, మ్యాంగో రైస్ చేశాను. ఇవన్నీ బోల్డ్ అన్ని రెసిపీస్ ట్రై చేశాను ఈ కడాయిలో. నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది, చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఇలాంటివి సెర్చ్ చేస్తూ ఉంటే కనుక వీటికి పక్కన హ్యాండిల్ వచ్చేవి కూడా ఉన్నాయి. ఇదే కంపెనీలో హ్యాండిల్ లేకుండా ఉండేవి కూడా ఉన్నాయి. నాకెందుకో ఈ మోడలే నచ్చింది, అందుకని తీసుకున్నానండి. వన్ ఆఫ్ the best కడాయి అని చెప్పొచ్చు. నేను యూస్ చేసే వాటిలో రీజనబుల్ ప్రైస్లో డైలీ మనం యూస్ చేసుకోవడానికి చాలా బాగుంది. తిరగమాత వేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అండి. మీ స్మాల్ సైజ్ తీసుకున్నాను కదా, అటుకుల పోహా చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ మీడియం సైజ్ కూడా ఆర్డర్ చేయాలండి అనుకున్నాను. ఎందుకంటే మూడు కడాయిల దాకా అల్యూమినియం తీసేశాను. సో ఇంకొకటి కావాలనిపిస్తూ ఉంది నాకు ఇలా లైట్ వెయిట్లో. అంటే మామూలుగా ఇండక్షన్ బేస్డ్ అయితే ఇంకా హెవీగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇది స్టెయిన్లెస్ స్టీల్ వెయిట్ ఉంది, బట్ కంపేరిటివ్లీ దాంతో చూస్తే ఇది కొంచెం వెయిట్ తక్కువ. అంటే కంఫర్టబుల్గా మనం అల్యూమినియం కడాయికి బదులు రీప్లేస్మెంట్గా ఇది వాడుకోవచ్చు. మీకు నేను చెప్పింది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటూ ఉన్నాను. ఇది చాలా నచ్చిందండి నాకు. అందుకనే ఇంతకుముందు వీడియోస్లో కూడా రెండు మూడు సార్లు ఈ కడాయి గురించి చెప్పాను. నాకైతే బజ్జీలకి చాలా నచ్చింది యాక్చువల్గా. తొందరగా వేడవుతుంది ఆయిల్, తర్వాత బాగుందన్నమాట కుక్ చేసుకోవడానికి కూడా. ఇలాగా ఇంకా క్యాప్సికమ్ బజ్జీలు కూడా వేసేసాను. ఒకసారి మీరు ట్రై చేయకపోతే క్యాప్సికమ్తో కూడా బజ్జీలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి అసలు. అంటే నార్మల్గా మనకి అలవాటు ఉండదు కదా, ఎక్కడ ఇలా బజ్జీలు చేసుకోం కదా యూజువల్గా, ఇలా కూడా ట్రై చేయొచ్చు. అప్పుడప్పుడు బోర్ కొట్టకుండా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలకు కూడా హ్యాపీగా తినేస్తారనమాట. ఇలాగ చేశానండి. చూసారు కదా, అటు ఇటు కొంచెం పొంగినట్టు వచ్చింది, చాలా బాగుండిందండి. ఎందుకంటే కొంచెం సోడా పొడి యాడ్ చేయాలి, లేకపోతే మరీ గట్టిగా బ్యాటర్ అనేది వస్తుంది, అసలు టేస్ట్ బాగోదన్నమాట. అందుకని యాడ్ చేశాను. వాము కూడా వేసాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా పెద్దగా పీల్చలేదండి. ఇలాగా లంచ్ అయితే హ్యాపీగా తినేసాం మా వారు నేను. ఆ తర్వాత ఇంకా మా బాబుకైతే మధ్యాహ్నం తను స్కూల్కి వెళ్ళాడు కదా, ఇంకా తనకి పెట్టకుండా తినడం నా వల్ల కాదు. ఇంకా అందుకనేసి ఈవినింగ్కి కొన్ని బనానా స్లైసెస్‌ని అలా వాటర్‌లో వేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను. తర్వాత ఇంకా తను వచ్చాక మళ్ళీ బ్యాటర్ మిక్స్ చేసి తనకు కూడా వేసి ఇచ్చానండి. ఆ తర్వాత పసుపు కొమ్ములు నేను ఇలాగా తెప్పించుకున్నాను. ఫ్రెష్ టర్మరిక్ అని మనకి బిగ్ బాస్కెట్‌లో దొరుకుతూ ఉన్నాయి. వీటితో నేనైతే పసుపు తయారు చేసుకోవాలండి. అది కూడా నేను కమింగ్ వీడియోలో చూపిస్తాను. ఎండాకాలంలో బోలెడన్ని పనులు కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం కంటిన్యూగా చాలా పనులు ఉంటాయి. నేనైతే రాగులతో స్ప్రౌటింగ్ చేసి రాగి పౌడర్ చేసుకోవాలనుకున్నాను. అది ప్రాసెస్ స్టార్ట్ అయింది. పసుపు కూడా స్టార్ట్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. కంప్లీట్గా ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తాను. ఎందుకు ఇలా వీడియోస్ నేను చేసేటప్పుడు షూట్ చేస్తూ ఉన్నానంటే అండి, చాలామంది టర్మరిక్ ఇవన్నీ కూడా కారం పొడి, ధనియాల పొడి బయట కొనుక్కుంటూ ఉంటారు. అంటే తప్పేం లేదండి. బట్ ఏంటంటే టైం లేనప్పుడు, ఇంకా ఆప్షన్ లేనప్పుడు కంపల్సరీ మనం షాప్స్లో కొనుక్కుంటాము. బట్ అఫోర్డ్ చేయగలిగితే ఎవరైనా పని వాళ్ళు ఉన్నా కూడా ఈ ఇంట్లో చేయించుకోండి. ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. బయట అయితే ఈవెన్ టర్మరిక్లో కూడా ఫుడ్ కలర్స్ ఇవన్నీ కూడా మిక్స్ చేస్తున్నారని బోల్డ్ అని చోట్ల వింటూ ఉన్నాను. అందుకని ఈ విషయం మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను. అనవసరంగా తెలిసి తెలిసి మన హెల్త్ ఎందుకు పాడు చేసుకోవడము. మనమంటే ఓకే, పిల్లలు ఇప్పుడు ఇంకా చిన్న పిల్లలు కదా, పెద్ద అయ్యే లోపల ఇంకెంత కెమికల్స్ ఫుడ్లోకి యాడ్ అవుతాయి అనేది మనకు అసలు ఇమాజిన్ కూడా చేయలేమండి. అందుకు వీలైనంత వరకు మనం ఇంట్లో పిల్లలకి చిన్న చిన్న స్నాక్స్ చేసి పెట్టినా కూడా సరిపోతుంది. బయట ఎక్కువగా తెచ్చేసి ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పోన్లే పిల్లలు అడుగుతున్నారు కదా అని తెప్పించేస్తూ ఉంటాం కదా, అవి రేపు పొద్దున ఎంత పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయనేది మనం ఇమాజిన్ కూడా చేయలేమండి. నిజం అది. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్లో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మంతెన సత్యనారాయణ గారు అయితే అసలు గ్రేప్స్ అయితే అవాయిడ్ చేయమని చెప్తూ ఉన్నారు తినడం. ఎందుకంటే దాంట్లో బోలెడన్ని పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా వేస్తారంటండి. మోస్ట్ కంటామినేటెడ్ ఫ్రూట్ ఏది అంటే గ్రేప్స్ అంట. సో మీరు ఆలోచించుకొని గ్రేప్స్ తినాలి అనుకుంటే బేకింగ్ సోడాలో వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసి తర్వాత నీట్గా వాష్ చేసి పిల్లలకి ఇవ్వండి. లేదంటే మానేయడం బెస్ట్. ఏం చేయగలం చెప్పండి. మనము వీలైనంత వరకు మ్యాక్సిమం ఇంట్లో మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తయారు చేసుకొని తినడం వల్ల మన హెల్త్ బాగుంటుంది. మన హెల్త్ బాగుంటే పిల్లల్ని కూడా మనం హ్యాపీగా చూసుకోగలుగుతాము. అంతేనండి ఇవాళ వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.